ఏపీలో కనీవిని విపత్తు సంభవించింది. అసలే మూలిగే నక్క అన్నట్లుగా ఉన్న పరిస్థితుల్లో తాటిపండు మాదిరిగా ప్రళయం వచ్చింది. ఏపీకి వచ్చిన వరదలు, మరీ ముఖ్యంగా ఏపీ వాణిజ్య రాజధానిగా పేరున్న బెజవాడ నడ్డి విరిగేలాగా పడిన భారీ వరదలతో అంతా అతలాకుతలమవుతోంది. ప్రభుత్వం ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు అన్నీ కూడా వరదల్లో కొట్టుకొని పోయాయి. మళ్లీ అంతా మామూలు పరిస్థితికి రావాలంటే చాలా కాలమే పట్టేట్లు ఉంది. చంద్రబాబు ఈ వరదలను, ఆ బీభత్సాన్ని చూసి జాతీయ విపత్తు అని అన్నారు. ఆ విధంగా గుర్తించామని కేంద్రాన్ని ఆయన కోరారు. ఆయన వరదల తరువాత వచ్చిన పరిస్థితిని వివరిస్తూ ప్రధాని మోదీ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మాట్లాడారు. ఏపీని ఆదుకోవాలని కూడా విన్నపం చేశారు. ఈ నేపథ్యంలో ఏపీకి కేంద్ర బృందం రాబోతోంది. ఏపీలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ బృందం మొత్తం తిరిగి నష్టాన్ని అంచనా వేస్తుంది. ఆ మీదట కేంద్రానికి నివేదిక ఇస్తుంది. ఈ బృందంలో నిపుణులు కూడా ఉంటారు. ఇదిలా ఉంటే వరద ఇంకా ఉండగానే కేంద్ర బృందం రావడం అంటే మంచి పరిణామమే. పూర్తి వాస్తవాలన్నీ కూడా వారి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయి. అయితే ఏపీ సీఎం కోరినట్లుగా జాతీయ విపత్తు కేంద్రం ప్రకటిస్తుందా అన్న చర్చ అయితే కొనసాగుతోంది. ఇక చంద్రబాబు అయితే ఏకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షాతోనే ఏపీలో పర్యటించమని కోరారు. భారీ వరదలతో ఏపీ ఎంత దెబ్బతిన్నది అన్నది కల్లారా చూసేందుకు ఆయన ఏపీకి రావాలని సీఎం కోరినట్లు తెలుస్తోంది. ఏరియల్ సర్వే చేయాలని కూడా వినతి చేశారు. మరి హోంమంత్రి వస్తారా అన్నది వెయిట్ చేసి చూడాలి. ఏపీలో వరద పరిస్థితి మీద తాము పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తామని కేంద్రం చెప్తోంది. ఏపీని అన్ని విధాలుగా ఆదుకుంటామని అంటోంది. ఇక జాతీయ విపత్తు అంటే ఏపీ ఆ విధంగా నిబంధనలకు సరిపోతుందా, ఏపీలో వరదలు జాతీయ విపత్తు కిందకు వస్తాయా అని కూడా చూడాల్సి ఉంది.